జల్సాలకు అలవాటు పడి కుటుంబ పోషణ కష్టంగా మారడంతో ఎక్కువ డబ్బు రావాలనే దురాశతో కొత్తగా కనిపించే ద్విచక్ర వాహనాలను దొంగలిస్తున్న ముగ్గురు సభ్యుల ముఠాను పేట్ బషీరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కామారెడ్డి కేంద్రంగా చుట్టుపక్కల ఉన్న మెకానిక్లతో కలిసి పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో చోరీలు చేస్తున్నట్లు ACP రాములు మీడియా సమావేశంలో తెలిపారు. వారి వద్ద నుండి 20 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. వీరిపై పలు పోలీస్ స్టేషన్లలో చోరీ కేసులు నమోదైనట్లు, ఇందులో నవీన్ గౌడ్, దేవరాజులు పాత కేసులో నిందితులు కాగా ప్రశాంత్తో కలిసి దొంగతనం చేసేవారిని తెలిపారు. మేడ్చల్ జోన్ స్పెషల్ పోలీసులతో కలిసి పేట్ బషీరాబాద్ పోలీసులు సంయుక్తంగా జరిపిన దాడిలో వీరిని పట్టుకుంటున్నట్లు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ACP రాములు వివరాలు వెల్లడించారు.
ఇదే మీకు ఇక్కడ పిలవడానికి కారణము, మన దగ్గర రెగ్యులర్గా వెహికల్ దొంగతనం జరుగుతున్నాయి. దాంట్లో మా పోలీస్ స్టేషన్ పేట బషీరాబాద్కు సంబంధించి ఇన్స్పెక్టర్ విజయవర్ధన్, మరియు డిఐ నరసింహారాజు, మరి అలాగే ఇక్కడ సిసిఎస్ మేడ్చల్ సంబంధించి టీము వాళ్ళు కూడా ఎఫర్ట్ చేయడం వల్ల ఈ దొంగతనాలు పట్టుకోవడం జరిగింది. టోటల్ 20 వెహికల్స్ దొంగతనం చేసిన వాళ్ళని నుంచి రికవర్ చేయడం జరిగింది. సో దీంట్లో ఈరోజు అనగా 31 నాడు ఎర్లీ మార్నింగ్ ఎవరైతే దీంట్లో A1 అని ఉన్నాడో A1 మళ్ళీ అటెంప్ట్ చేయడానికి వెళ్తుంటే మన వాళ్ళు మార్నింగ్ దాన్ని పట్టుకోవడం జరిగింది. ఆయనతోటి పట్టుకొని వచ్చేసి ఇంట్రాగేషన్ చేస్తే ఆయన ఏది చెప్పాడో పాత నేరాలు కూడా ఆయన ఒప్పుకోవడం జరిగింది. టోటల్ 20 కేసులు, 20 వెహికల్స్. సో మార్నింగ్ అక్కడ నుంచి తీసుకుపోయి ఆయన ఈ వెహికల్ ఎక్కడ పెట్టామని చెప్పేసి అంటే కామారెడ్డి ఏరియాలో పెట్టామని చెప్పేసి అన్నాడు. ఈయన కామారెడ్డికి సంబంధించిన వ్యక్తి వచ్చేసి ఈయన వచ్చేసి నవీన్ అని, ఒక్కళ్ళ నవీన్ గౌడ్. ఈయన 34 ఇయర్స్ మ్యారేజ్ అయింది. ఆయన ఇంతకుముందు కూడా ఒక కేసులో ఉన్నాడు. ఆ కేసు మాకు సీసీటీవీ ఫుటేజ్లో ప్లస్ దాంట్లో వేరే ఇన్ఫర్మేషన్ ద్వారా ఆయనను కొద్దిగా అబ్జర్వ్ చేస్తూ ఆయనను లీడ్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఆ తర్వాత ఇంకో కేసు కూడా దొరికింది. దీన్ని రెండు కలిసి ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే దాన్ని బట్టి ఆయనను పట్టుకోవడము, ప్లస్ ఈరోజు వచ్చేసి ఆయన అటెంప్ట్ చేయడము, ఆయన సేమ్ ఆ పర్సన్ ఫొటోస్ చూసి గుర్తుపట్టేసి ఆయనను ఇంటరాగేట్ చేస్తే ఈ విషయం చెప్పడం జరిగింది. దాంతో ఆయన లీడ్ చేసిన దాని ప్రకారం కామారెడ్డికి వెళ్ళేసి కామారెడ్డి డిస్టిక్లో కామారెడ్డి విలేజ్కి సరౌండింగ్లో 2-3 విలేజ్లు ఉన్నాయి. ఆ విలేజ్లలో ఈ వెహికల్ అన్ని రికవర్ చేసి తీసుకురావడం జరిగింది. దీంట్లో వచ్చేసి ఈ అక్యూజ్డ్ యొక్క రెగ్యులర్ ఏంటంటే ఈయన వచ్చేసి నవీన్ గౌడ్ అండ్ దేవరాజ్, ఇంకా ప్రశాంత్ అనే పిల్లవాడు 18 ఇయర్స్. వీళ్ళు కలిసి ఇంతకుముందు ఎవరో చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు. వాళ్ళకు ఫైనాన్షియల్ డిఫికల్టీస్ రావడం వల్ల ఏం చేయాలని చెప్పేసి వాళ్ళ లైఫ్ దాని కొరకు వాళ్ళు కాన్ఫరెన్స్ అయ్యి ఒక నిర్ణయానికి వచ్చిండు. మనము దొంగతనం, వెహికల్ దొంగతనం చేసేసి అమ్ముకుని వాటి మీద బతకొచ్చు అనే ఉద్దేశంలో వాళ్ళు ఈ విధంగా చేశారు. దీంట్లో ఎవరైతే A1 ఉన్నాడో ఆయన వెహికల్ మెకానిక్. ఈయన వెహికల్ మెకానిక్. దీంట్లో ఇది అయిన తర్వాత ఈయనకి ఎవరైతే లింక్ ఉన్నారో ఇక్కడ దొంగతనం చేసిన వెహికల్ ఇక్కడ మళ్ళీ డిస్పోజ్ కావాలి, అది వాళ్ళకి డబ్బులు కావాలంటే ఎవరో అమ్మడానికి కొనుక్కునే వాళ్ళు కావాలి. కాబట్టి ఆయన కూడా ఈ మెకానిక్ ఫీల్డ్లో కాబట్టి ఆయన కామారెడ్డి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మెకానిక్స్ కొందరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతోటి కొల్లుడు అయిపోయి ఇది వాళ్ళతోటి అమ్మడానికి బేరం పెట్టుకున్నాడు. ఇవన్నీ కూడా మళ్ళీ వాళ్ళ దగ్గర రికవర్ చేసుకొని రావడం జరిగింది. ఎవరైతే రిసీవర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసులు పెడతాం. వాళ్ళని కూడా మొత్తం 16 మెంబర్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది దీంట్లో.